హాయ్ ఫ్రెండ్స్, నేను కాకరకాయ కూర వండుతున్నాండి. కాకరకాయ కూర కొంచెం చేదు లేకుండా, పిల్లలు తినరు చేదుంటే, చేదు లేకుండా ఎలా చేసుకోవాలో మా ఇంట్లో ఇలానే చేసుకుంటాం. చేదు లేకుండా ఉంటుంది చాలా వరకు. ఒక కాకరకాయ కూర కాబట్టి కొంచెం నూనె ఎక్కువే పట్టుద్దండి. ఈ చెంచాతోనే 2 చెంచాల ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం కొంచెం పోపు గింజలు వేసుకోవాలి. పసుపు. ఇలా చేసుకుంటే కాకరకాయ కూర అస్సలు చేదు ఉండదండి. ఎవరైనా తింటారు, పిల్లలు తింటారు, పెద్దోళ్ళు తింటారు, అందరు తింటారు. ఫస్ట్ మనం ఉల్లిపాయ వేద్దండి, కాకరకాయ ముక్కలు వేసుకోవాలి. కాకరకాయ ముక్కలు వేసుకొని మగ్గించుకోవాలి ఫస్ట్. కాకరకాయ ముక్కలు ఫస్ట్ వేసుకొని మగ్గించుకోవాలండి. మూత పెట్టి సిమ్మిలో పెట్టాలి, కొంచెం నీరు రుద్ది. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకోవాలండి దీంట్లోనే. కరివేపాకు, పచ్చిమిరపకాయ, లైట్గా పుదీనా, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వేసి తిప్పేయాలి. తిప్పేసి సిమ్ములో పెట్టి మూత పెట్టాలండి కాసేపు.
పోతే చస్తే చావు బతికితే బతుకు.
ఇదిగోండి, మధ్య మధ్యలో మూత తీసి ఇట్లా తిప్పుకోవాలండి.
అని నా ఈడనే ఉండి అన్ని కథలు నాటకాలు చేస్తుంది ఏం అనలేక.
ఇట్లా మధ్య మధ్యలో తిప్పుకోవాలి. కాకరకాయ ముక్కలు దగ్గరికి మగ్గినాయండి. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం దీని మీద ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఎమ్మటే కలపకండి, ఎమ్మటే కలపొద్దు. ఉప్పు వేసుకోవాలి సరిపడా. పైన ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసి మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉప్పు వేస్తే వాటర్ ఊరుతుంది కదా, మంచిగా అవుతుంది కూర. ఇది ఇట్లా మంచిగా మగ్గిందండి. ఉల్లిపాయ కూడా దీంట్లో కలిపేసుకున్నాం. మనం ఇప్పుడు కారం వేసుకోవాలి.
బెల్లం వేసుకునే వాళ్ళు బెల్లం, షుగర్ వేసుకునే వాళ్ళు షుగర్ వేసుకోవాలని కాస్త ఇష్టం. ఇట్లా చేసుకొని మళ్ళీ మనం ఇప్పుడు కలపొద్దండి, దాన్ని మళ్ళీ మనం మూత పెట్టి. కాకరకాయ కూర రెడీ అయిపోయిందండి. చూసాడా ఎలా ఎర్ర మంచిగా ఫ్రై అయిపోయింది, మంచిగా మగ్గింది. ఇది అన్నంలో కలుపుకోవటానికి కూడా వీలుగా ఉంటుందండి, మంచిగా అన్నం కలుస్తుంది. చూసారా కాకరకాయ కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకరకాయ కూర రెడీ.